ఓం ఓం శ్రీ గణేశ శారద సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణం ఉదచ్యతే పూర్ణస్య పూర్ణం ఆదాయ పూర్ణం ఏవ అవశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. అదః పూర్ణం ఇదం పూర్ణం పూర్ణాత్ పూర్ణం ఉదచ్యతే పూర్ణస్య పూర్ణం ఆదాయ పూర్ణం ఏవ అవశిష్యతే. పూర్ణం అదః పూర్ణం ఇదం పూర్ణాత్ పూర్ణం ఉదచ్యతే పూర్ణస్య పూర్ణం ఆదాయ పూర్ణం ఏవ అవశిష్యతే. అంటే అది పూర్ణము, ఇది పూర్ణము. పూర్ణము నుండి పూర్ణమే ఉదయించును. అనగా సకల చర అచర, కదిలేవి కదలనివి, ఈ సకల చర అచర ప్రపంచానికి కారణమైన ఆ పరబ్రహ్మము పరిపూర్ణము, సర్వవ్యాపకము పరబ్రహ్మము అని అర్థం. కార్యము అయిన ఈ సకల చర అచర ప్రపంచమంతా కూడా పూర్ణమే. అనగా పూర్ణమైనటువంటి ఈ సకల చరాచర ప్రపంచము పూర్ణమైనటువంటి ఆ పరబ్రహ్మము నుండే పుట్టెను. లేక పరిపూర్ణమైనటువంటి ఈ సకల చరాచర ప్రపంచము కన్నా పరిపూర్ణమైన ఆ పరబ్రహ్మము అతిశయ ఇల్లుచు ఉన్నది అని ఈ ప్రపంచం అంతటా కూడా ఆ పరబ్రహ్మమే వసించి ఉన్నది అని భావం. ఆ పూర్ణ పరబ్రహ్మము నుండి ఈ పూర్ణాన్ని గ్రహించిన పిమ్మట కూడా పూర్ణమే మిగులుతుంది. లేకపోతే ఈ చర అచర ప్రపంచం యొక్క పూర్ణ భావంను పరిశీలించి గ్రహించినట్లయితే పూర్ణమే మిగిలి ఉంటుందని భావం. ఈ సందర్భంలో కార్యకారణ భావాన్ని గురించి ము ఇక్కడ ముచ్చరించడము ముఖ్యమైనటువంటి అవసరం. కాజ్ అండ్ ఎఫెక్ట్ థియరీ, కార్యకారణ భావం. కార్యకారణ భావాన్ని గురించి వాదించేటువంటి వారు సత్కార్యవాదులు అని, అలాగే అసత్ కార్యవాదులు అని రెండు విధాలుగా, రెండు తెగలుగా ఉన్నారు. ఈ కార్యకారణ భావాన్ని గురించి విచారణ చేసేటువంటి వారు రెండు విధాలుగా ఉన్నారు. ఒకరు సత్కార్యవాదులు, ఉన్న దాని నుంచే సమస్తం వచ్చిందని చెప్పేటువంటి వాళ్ళు. రెండో వాళ్ళు అసత్కార్యవాదులు. మొదట ఏమీ లేదు, దాని నుంచే ఈ సమస్తం వచ్చిందని చెప్పేటువంటి వాళ్ళు. కార్యము పుట్టడానికి పూర్వం లేదని, కాబట్టి అది అసత్ అని చెప్పేటువంటి వాళ్ళని అసత్ అయిన కార్యము పుట్టును అని వాదించే వారిని అసత్కార్యవాదులు అని అన్నారు. అంటే కార్యము పుట్టడానికి పూర్వము సైతము కారణమునందు సూక్ష్మ రూపంతో ఉన్నది, కలదు అని చెప్పేటువంటి వాళ్ళు. కాబట్టి కార్యము సత్ అని, అటువంటి సత్ అయినటువంటి కార్యము పుట్టునని వాదించేటువంటి వాళ్ళు సత్కార్యవాదులు అని అన్నారు. అంటే తిలలు అంటే నువ్వులు. నువ్వులలో నూనె పుట్టడానికి పూర్వం సైతము ఆ నువ్వుల్లో సూక్ష్మ రూపంలో నూనె ఉంది. కాబట్టి ఈ నువ్వులను తీసుకెళ్ళి గానుగులో ఈ నువ్వుల్ని ఆడించినప్పుడు దాన్ని ఆ గానుగులో ఈ నువ్వుల్ని వేసి పిండినప్పుడు నూనె అనేటువంటిది ఆ నువ్వుల్లో నుంచి పుడుతుంది. అదే ఇసుకలో ఈ నూనెని తీయలేము, అందువల్ల ఇసుకలో తైలం లేదు కాబట్టి ఇసుక నుండి తైలము పుట్టదు. ఈ విధంగానే మట్టి నుంచి మట్టి కుండ, మట్టి మూకుడు, మట్టి పిడత, మట్టి ప్రమిద మొదలైనవి మట్టి ఉండ యందు సూక్ష్మ రూపంలో ముందే ఉంటాయి. కాబట్టి మట్టి ఉండ నుండి, మట్టి ముద్ద నుండి కూడా ఈ మట్టి కుండ, మట్టి మూకుడు, మట్టి ప్రమిద మొదలైనవి బయటికి తయారై వస్తాయి, అంటే అవి పుడతాయి. మరియు బంగారపు ముద్ద నుండి బంగారు ఆభరణాలు, బంగారు గాజులు, బంగారు కంఠాభరణాలు, బంగారు చెవి కుండలాలు, ఇలాంటివి బంగారు ఆభరణాలన్నీ కూడా తయారవుతాయి. ఈ తయారైనటువంటి ఆభరణాలు సూక్ష్మ రూపంలో ఆ బంగారు ముద్ద ఎందే ఉన్నాయి. ఈ బంగారు ఆభరణాల్లో కూడా ఆ బంగారమే ఉన్నది. మొదలైనటువంటి వాటికి ఈ మట్టి ఉండ కానీ, ఈ బంగారు ఆభరణాలు కానీ, ఈ మట్టి ఉండ నుంచే, మట్టి ముద్ద నుంచే మట్టి వస్తువులు తయారయ్యాయి, బంగారపు ముద్ద నుంచే బంగారు ఆభరణాలు తయారయ్యాయి. అందువలన ఈ మట్టి ముద్దని బంగారపు ముద్దని ఉపాదాన కారణం అని అన్నారు. ఈ ఉపాదాన కారణాల్లో ఆయా కార్యాలు సూక్ష్మ రూపంలో ఉంటాయి. కాబట్టి ఎవరైతే బంగారు కుండలాల్ని, బంగారు గాజుల్ని, బంగారు ఉంగరాల్ని అభిలషిస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళు బంగారాన్ని సంపాదించడానికి ప్రయత్నిస్తారు. అలాగే మట్టితో చేసినటువంటి మట్టి పాత్రల్ని, మట్టి కుండ, మట్టి మూత, మట్టి ప్రమిద ఇత్యాదుల్ని పొందాలనుకునేటువంటి వాడు మొట్టమొదట మట్టి ముద్దని సంపాదించడానికి ప్రయత్నిస్తాడు. అసత్కార్యవాదం మనం అంగీకరించినట్లయితే ఎవరైతే ఈ బంగారు గాజులు, బంగారు ఉంగరాలు, బంగారు కుండలాలు కావాలని అనుకునేటువంటి వారు మట్టిని అలాగే తైలాన్ని కోరేటువంటి వాళ్ళు తిలల్ని సంపాదించవలసినటువంటి అవసరము లేదు. అంటే లేని వస్తువు పుడుతుంది అన్నట్లయితే ఇసుక నుండి నూనె, ఈ తైలం అనేటువంటిది పుట్టవలసి ఉంటుంది కదా. అలాగే మరి ఒక విధంగా చెప్పాలంటే మట్టి ఉండ నుంచి మట్టి ముద్ద నుంచి మట్టి కుండ, మట్టి మూకుడు మొదలైనవి, మట్టి కుండ, మట్టి మూకుడు, మట్టి ప్రమిద మొదలైనటువంటి వాటిని ఆ మట్టి ముద్ద వెలువరించడానికే ఒక కుమ్మరి అనేటువంటి వారు కావాల్సి వస్తుంది. అలాగే బంగారపు ముద్ద నుంచి బంగారు ఆభరణములు తయారు కావాలి అని అంటే బంగారు గాజులు, బంగారు కుండలములు, బంగారు ఉంగరాలు తయారు కావాలని అంటే దానికి బంగారమును బంగారు ఆభరణములుగా మలిచే ప్రజ్ఞ కలిగినటువంటి ఒక కంసాలి, ఒక సువర్ణకారుడు అవసరం అవుతున్నాడు. ఈ మట్టి కుండల్ని మట్టి మట్టిని మట్టి కుండలుగా మలిచే ప్రజ్ఞ కలిగినటువంటి కులాలుడు కుమ్మరి, బంగారాన్ని బంగారు ఆభరణములుగా మలిచే ప్రజ్ఞ కలిగినటువంటి ఈ కంసాలి మొదలైనటువంటి వారిని నిమిత్త కారణము అని అన్నారు. మట్టిని బంగారాన్ని ఉపాదాన కారణం అన్నారు. ఈ మట్టిని బంగారాన్ని ఉపయోగించుకునే వస్తువులుగా మలిచేటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి ఆయన్ని నిమిత్త కారణము అని అంటారు.
ఈ అద్వైత సిద్ధాంతంలో సత్ చిత్ ఆనంద రూపమైనటువంటి పరబ్రహ్మం ఒక్కటి మాత్రమే పరమార్థము, మరి ఒక వస్తువు లేదు. ఉన్నట్లయితే అద్వైతము భంగం అవుతుంది. కాబట్టి అద్వైతులు పరబ్రహ్మమునే నిమిత్తము అని చెప్తా ఉన్నారు. నిమిత్త కారణము అని పరబ్రహ్మముని చెబుతూ ఉన్నారు. అంటే ఏంటి? ఈ చర అచర ప్రపంచమున అంతటికీ కూడా పరబ్రహ్మమే అభిన్న నిమిత్త ఉపాదాన కారణము అని, ఇది యథార్థమని వేదాంతులు చెబుతున్నారు. ఉపాదాన కారణమైనటువంటి మట్టి ముద్ద నుండి కుమ్మరి మట్టి కుండ, మట్టి ముంత, మట్టి పాత్ర, మట్టి ప్రమిద ఇత్యాదుల్ని నిర్మించిన తర్వాత ఉపాదాన కారణమైనటువంటి మట్టి అక్కడ ముద్ద అది అంతరించిపోతుంది, అయిపోతుంది. అంటే ఏంటి? మట్టి కుండ, ఆ మట్టి ముద్ద, ఆ మట్టి కుండ మొదలైనటువంటి వాటి రూపాలను పరిణామం చెందింది అని భావం. అదేవిధంగా బ్రహ్మము, పరబ్రహ్మము ఈ చర అచర ప్రపంచానికి ఉపాదాన కారణం అయినట్లయితే జగత్ అనేటువంటిది నిర్మాణానికి పూనుకున్న తర్వాత, నిర్మాణం అయిన తర్వాత బ్రహ్మము పరబ్రహ్మం అనేటువంటిది ఈ మట్టి కుండలు తయారు చేశాక మట్టి ముద్ద ఎలాగైతే అక్కడ కనబడకుండా పోతుందో, బంగారు ఆభరణాలన్నీ కూడా బంగారు ముద్దతో చేసినప్పుడు ఎలాగైతే కనబడకుండా పోతుందో అలా బ్రహ్మము కూడా అంతరించవలసి వస్తుంది. అందువలన బ్రహ్మములో ఏ కొంత భాగము ఈ చరాచర రూపమైనటువంటి ప్రపంచంగా పరిణమించి ఉన్నది అన్నట్లయితే బ్రహ్మము స అవయవము అంటే అవయవము కలిగినటువంటిది కావలసి ఉంటుంది. కాబట్టి అప్పుడు ఈ బ్రహ్మము కూడా నశించవలసి వస్తుంది. దేనికి అవయవాలు ఉంటాయో అది నశించిపోతుంది, ఎందుకంటే పరిచ్ఛిన్నమైనటువంటిది అది అంతమైపోతుంది. అప్పుడు అద్వైతవాదం అనేటువంటిది భగ్నం అయి అయిపోతుంది. అద్వైతవాదము, అద్వైత తత్వం, అద్వైత సిద్ధాంతము భగ్నం అవటం వలన శూన్యవాదం అనేటువంటి సిద్ధాంతము తటస్థపడటం అనేటువంటిది సంభవం అవుతుంది. కాబట్టి ఈ అద్వైతవాదులు ఈ చర అచర ప్రపంచాన్ని అంతటినీ కూడా పరిశీలించి ఈ చరాచర ప్రపంచానికి కూడా పరబ్రహ్మాన్నే అభిన్న నిమిత్త ఉపాదాన వివర్త కారణము అని అన్నారు. వివర్తవాదం అని అంటే సముద్రము సముద్రంగానే ఉంటూ సముద్ర కెరటములుగా ఎలా కనబడుతుందో, బంగారం బంగారంగానే ఉంటూ బంగారు ఆభరణాలుగా ఎలా కనబడుతుందో, మట్టి మట్టిగానే ఉంటూ మట్టి వస్తువులుగా ఎలా కనబడుతుందో, అలా ఈ పరబ్రహ్మం పరబ్రహ్మంగానే ఉంటూ ఈ జగత్ రూపమైనటువంటి నామరూపాత్మకమైనటువంటి జగత్తుగా వివర్తనం చెంది కనిపిస్తుంది, అనిపిస్తుంది అని చెప్పారు.
ఇక్కడ వివర్తము అని అంటే మారటం, తన స్వరూపము స్వరూపంగా ఉంటూ ఆకారాన్ని బట్టి రూపం మారుతూ ఆ స్వరూపాన్ని ఈ రామరూపాలు కప్పివేయడం వలన అది వేరుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, కనిపిస్తుంది. అందువలన వివర్తం అని అంటే మారటం, మార్పు చెందినట్టుగా కనబడటం. అందువలన మనకి సాయంకాలము సాయం సంధ్య సమయంలో వెలుతురు అనేటువంటిది పూర్తిగా లేకపోవడం వలన ఆ మంద వెలుతురులో మనం త్రాడును చూసి పాముగా భ్రమపడుతున్నాము, భయపడుతున్నాము. ఆ కనిపించేటువంటి తాడే పాముగా మారిపోయింది అని అంటున్నాం. ఆ మారిన పాముకి ఉపాదానం ఏంటి అంటే ఈ త్రాడే. అలాగే ఈ మట్టి ముద్ద నుంచి తయారైనటువంటి మట్టి కుండ, మట్టి మూకుడు ఇత్యాదులన్నిటికీ ఉపాదానమైనటువంటిది ఏమిటి అంటే ఆ మట్టి ముద్ద, మట్టి కుండ. వికారములైనటువంటి ఈ మట్టి కుండ, మట్టి మూకుడు మొదలైనటువంటి వస్తువుల రూపంతో పరిణమించిన తర్వాత అది అంతరించినట్టుగా కనిపిస్తుంది ఆ మట్టి ముద్ద. కానీ ఈ తాడు పాము, ఈ త్రాడు పాము ఎలా మారిన తర్వాత తాటిని ఏ విధంగా మార్పు కానీ నాశనం కానీ లేదు. త్రాడు త్రాడుగా ఉండగానే ఎప్పుడో ఎక్కడో చూసినటువంటి పాము యొక్క గుర్తుని నేను స్మరణ చేసి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి త్రాడులో పాముని అజ్ఞానం చేత, వివేకం చేత, అక్కడ సరైనటువంటి వెలుగు లేకపోవడం చేత నేను పాముగా భ్రమించి నేను పాము పాముని కంగారు పడి కేకలు వేస్తూ భయపడుతున్నాను. ఇటువంటి ఉపాదానాన్ని మార్పు చెందకుండా ఉపాదానం ఉపాదానంగానే, త్రాడు త్రాడుగానే ఉండగానే పాముగా అనిపించేటువంటి ఉపాదానాన్ని ఈ వివర్త ఉపాదానము అని అంటారు. అంటే ఉపాదానంలో ఏ మార్పు లేకుండా మార్పు చెందినట్టుగా కనబడేదాన్ని వివర్త ఉపాదానము అని అన్నారు. అదేవిధంగా ఈ చరాచర ప్రపంచానికి కూడా ఈ బ్రహ్మము, పరబ్రహ్మం అనేటువంటిది వివర్త ఉపాదాన కారణము. అంటే త్రాటిలో పాము కనబడినప్పటికీ కూడా ఆ త్రాటికి ఏ విధమైనటువంటి లోపము లేనట్లే ఈ పరబ్రహ్మంలో ఈ చర అచర ప్రపంచం అంతా కూడా ఉదయించినట్లు అనిపించినప్పటికీ ఆ పరబ్రహ్మంలో ఏ విధమైనటువంటి లోపము లేదు అని భావం. దీ ఈ సిద్ధాంతంలో అతి గంభీరమైనటువంటి వేద సిద్ధాంతముల యొక్క సారాన్ని వెల్లడించడం జరిగింది ఈ శుక్ల యజుర్వేదంలో. లోతైనటువంటి భావాల్ని సామాన్యులు తెలుసుకొని జాలరు కాబట్టి అది పూర్ణము, ఆ పరబ్రహ్మము పూర్ణము. ఆ పరబ్రహ్మము నుంచి వెలువడినట్లుగా అనిపించేటువంటి, భాషించేటువంటి నామరూపాత్మకమైనటువంటి ఈ దృశ్యమానమైనటువంటి జగత్తు కూడా పూర్ణము అనే మాటల్ని సామాన్య చదువులకు తికమకలు పెడుతున్నట్టుగా కనిపిస్తుంది.
ఈ అద్వైత vedanta సిద్ధాంతంలో ఆత్మ సర్వవ్యాపకము, ఆత్మ అద్వితీయము, రెండవది లేనటువంటిది, ఆత్మ అద్వయము, ఆత్మ నిర్గుణము, ఆత్మ నిరంజనము, ఆత్మ నిరవయవము, ఆత్మ సచ్చిత్ ఆనందము, ఆత్మ శాశ్వతము. ఈ ప్రపంచము శాశ్వతం కాదు. శాశ్వతమైనటువంటి ఆ పరబ్రహ్మమునకు శాశ్వతం కానటువంటి ఈ ప్రపంచానికి కలిగిన సంబంధాన్ని పరిశీలించి చూసినట్లయితే, అలా పరిశీలించి చూస్తే తప్ప ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి ఆత్మతత్వాన్ని ఎరుకలోనికి తెచ్చుకోవడానికి, ఎరగటానికి, అనుభవంలోకి తెచ్చుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి ఆ ఆత్మతత్వము నిర్గుణము, నిరవయము అని చెప్పి చెప్పడం జరిగింది. అందుచేత దాన్ని ఏ విధాన్న మనం తెలుసుకోవడానికి వీలు లేదు. అయినప్పటికీ కవులు ఆ పరంధాముని యొక్క పరబ్రహ్మ తత్వాన్ని కవిత్వం అనేటువంటి లతావలయాలతో లోబరుచుకోవడానికి తంటాలు పడుతూ ఉన్నారు. చిత్రకారులు వారి వారి యొక్క చిత్రపటంలో అతని యొక్క రూపుని అందుకోవడానికి పరుగులెత్తుతూ ఉన్నారు. శిల్పకారులు ఆ పరబ్రహ్మం యొక్క స్వరూపాన్ని, ఆకారాన్ని తమ తమ చలువ రాతిపై ఆ చక్కటి రాతిలో నిలువబెట్టడానికి వాళ్ళ శిల్పకళనంతా ఉపయోగించి పాటుపడుతూ ఉన్నారు. ఇక వేదాంతులు తమ తమ ముద్దులకేటువంటి మాటలతో బుజ్జగింపడానికి పరమాత్మ ఇలాంటి వాడు అలాంటి వాడు అని చెప్పడానికి చూస్తారు. కానీ వాళ్ళందరూ చేసేటువంటి ప్రయత్నములన్నీ కూడా వట్టివే, అంటే నిరుపయోగములైనటువంటివే. వారందరి యొక్క ప్రయాసలన్నీ కూడా ఆ పరంధాముని యొక్క, ఆ పరమాత్మ యొక్క ఆవరణ అంటే పంచకోశముల అంచులను మాత్రమే ఏ కొంతవరకు చేరుకోగలవు, కానీ ఆయా అంచులను అతిక్రమించి పోచాల పోజాలవు, ఇవి వెళ్ళజాలవు, చేరుకోజాలవు అని చెబుతుంది శృతిమాత. ఎందుకంటే ఆ పరంధాముడు, ఆ పరబ్రహ్మము స్వేచ్ఛా స్వరూపుడు, స్వ ఇచ్ఛా స్వరూపుడు. కాబట్టి అతన్ని, ఆ పరమాత్మని, ఆ పరబ్రహ్మమును, ఆ పరబ్రహ్మం యొక్క రూపుని ప్రతిభావంతులైనటువంటి మేధావంతులకై సైతము అందుబాటులో ఉండదు. ఆయనకి ఏ రూపము లేదు. అందువలన అరూపుడైనటువంటి వానికి రూపాన్ని ఆపాదించడం వలన ఆయన తత్వాన్ని తెలుసుకోవడానికి కుదరదు అని చెప్పి. కాబట్టి ఈ వేదాంతులు, ఈ అద్వైత vedanta సిద్ధాంతాన్ని ప్రతిపాదించేటువంటి ఆచార్యులు ఆ పరమతత్వాన్ని, ఆ పరతత్వాన్ని మనకు సూచాయిగా చూపగలుగుతాయి. ఈ అద్వైత సిద్ధాంతము ద్వారా అద్వైతులు చెప్పేటువంటి అవి సూచాయిగా మనకు తెలియబడతాయి. కానీ ఇదం ఇత్తం అని గట్టిగా నొక్కి వక్కాణించి చెప్పడానికి సరిపోదు.
ఎందుకంటే ఇది అవాంగ్ మనస్సు గోచరం, వాక్కు చేత కానీ మనస్సు చేత కానీ గోచరింపడానికి అలవి కానటువంటిది, అనిర్వచనీయమైనటువంటిది ఈ పరబ్రహ్మతత్వం. ఈ వేదాంతముల్లో ఆరితేరినటువంటి వేదాంతులు సైతము ఆ పరబ్రహ్మ తత్వాన్ని సూచించగలరే తప్ప అది ఇదిగో ఇది ఇది బ్రహ్మము అని ఈ కొమ్ము పట్టి ఈడ్చుకొచ్చి ఇదిగో ఇది ఆవు, ఇది మేక అని చెప్పినట్టుగా చెప్పడం, చూపించడం కుదరదు, అలా చూపించలేరు. ఆ తత్వం యొక్క జాడలను చూపడానికి ఈ శాంతి మంత్రము ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణం ఉదచ్యతే పూర్ణస్య పూర్ణం ఆదాయ పూర్ణం ఏవ అవశిష్యతే ఓం శాంతి శాంతి శాంతి. ఈ శాంతి మంత్రము ఈ విధంగా పూర్ణతత్వంతో చెప్పడానికి ప్రయత్నానికి సరిపడుతుంది. అంటే vedanta సిద్ధాంతంలో అద్వితీయమైనటువంటి ఆత్మతత్వం ఒక్కటే పరమాత్మని చెప్పారు. ఈ సందర్భంలో నామరూపాలతో కనబడేటువంటి దృశ్యమానమైనటువంటి ఈ అనిత్యమైనటువంటి ఈ ప్రపంచం యొక్క పుట్టు పూర్వత్వాల మాట ఏమిటి? బ్రహ్మం ఒక్కటే సత్యమైనప్పుడు ఈ ప్రపంచం లేనే లేదా అనేటువంటి సందేహం సహజంగా పుడుతుంది. కానీ ఈ vedanta తత్వాన్ని బోధించేటువంటి ఈ సిద్ధాంతాలు, వేదం యొక్క అంతిమ భాగాలైనటువంటి వేదాంతములు, ఉపనిషత్తులు, ఈ upanishad జ్ఞానము పరమార్థ సత్యమైనటువంటి ఆ పరబ్రహ్మంలోనే ఈ చర అచర ప్రపంచం అంతా కూడా కల్పితము. సముద్రంలో అలలు ఎలా అయితే వేరుగా ఉన్నట్లుగా కల్పితంగా వేరైనట్లుగా మనకు అనిపిస్తుందో అలా పరబ్రహ్మనందు ఈ చరాచర సృష్టి అంతా కూడా కల్పించబడింది అని చెప్పారు. ఒక ఒకానొకడు సాయంకాలము సంధ్యా సమయంలో ప్రకాశము తగ్గి చీకటి ఆవరించేటువంటి సమయంలో కనుసంధ్య వేళ ఒక త్రాడును చూసి పాముని భ్రమపడి గడగడలాడుతూ కేకలు పెట్టి భయపడిపోయాడు. ఆ భయపడినప్పుడు అది పాము అని ఆ తాడును చూసి భ్రమపడినటువంటి ఆ ఒకానొకడు ఈ అరవడం చేత, భయపడటం చేత, కేకలు వేయడం చేత అతని దేహం అంతా కూడా ఆ పాదమస్తకం, పాదాల దగ్గర నుంచి నడి నెత్తి వరకు ముచ్చెమటలు పోయడం, అతడు ఆ పాముని స్పష్టంగా చూసినట్టుగా చెప్పడం, ఇవన్నీ జరుగుతాయి. ఆ పాముకి తల ఉంది, తోకుంది, కూరలున్నాయి, రెండు నాలుకలున్నాయి, పొడవు మెలికలు గుర్తులున్నాయి. ఆ కనబడిన పాము పరిపూర్ణమైన ఆకారంతో కనబడుతుంది. ఇలా అతని యొక్క వెర్రి వెర్రి కేకలు విని చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అక్కడికి అదిరిపడి పరిగెత్తుకుని ఆ భయపడే వ్యక్తి దగ్గరికి వస్తారు. వచ్చి పూర్వకాలంలో వెలుగు అంటే దీపమే కాబట్టి ఆ దీపాలు పట్టుకొచ్చి, కొంతమంది కర్రలు పట్టుకొచ్చి, కొందరు ఈటలు పట్టుకొచ్చి, ఎవరికి దొరికిన వాటిని వాళ్ళు పట్టుకుని వచ్చి ఆ ఆ చుట్టూ కూడా వెతకడం అనేది చేశారు. అంటే దీపం యొక్క వెలుతురులో తాడుని స్పష్టంగా చూశారు. తాడుని తాడని అందరూ కూడా వచ్చిన వాళ్ళు పక్క పక్క నవ్వారు. ఈ భ్రమపడిన అతడు కూడా అది తాడని తెలుసుకుని తెల్ల తెల్లబోయాడు. అతని యొక్క తాడుని పాము అని భ్రమపడినటువంటి వాని యొక్క భయము, భీతి మెల్లమెల్లగా తగ్గుముఖం పట్టాయి. ఆ భయపడినటువంటి వ్యక్తి రెండు మూడు తప్పటడుగులు ముందు ముందుకి సాగబెట్టి తొంగి తొంగి చూసి ఇది తాడే అని తెలుసుకున్నాడు. ఇది పాము కాదు, ఇది త్రాడే అని తెలుసుకున్నాడు, గ్రహించాడు, పరిశీలించాడు, చూశాడు. ఆ తాడు పరిపూర్ణంగా ఉంది, అది తాడులాగే ఉంది, పాము అనేది లేనే లేదు. అందులో ఏ కొంత భాగం పాముగా మారలేదు. అతను భయపడినప్పుడు ఆ తాడు పాముగా కొంచెం కూడా మారలేదు. అంటే ఆ చిమ్మ ఆ వెలుతురులో పూర్ణ ప్రకాశం లేనటువంటి ఆ సాయం సంధ్యా సమయంలో అతడికి ఆ తాడే స్పష్టంగా కనబడలేదు, వెలుగు పూర్తిగా లేని కారణం చేత. అందుచేత పాము అని ఎప్పుడో ఎక్కడో చూసినటువంటి పాముని ఇప్పుడు ఇక్కడ తాడు మీద ఆరోపించి అతను భ్రమపడి ఆ భ్రాంతి జ్ఞానం చేత ఇది పాము అని భయపడ్డాడు, కేకలేశాడు. ఇది ఇందులో ఉన్నటువంటి రహస్యం. అదేవిధంగా ఆ పరబ్రహ్మము కనబడనందున ఈ ప్రపంచంలో చూసినప్పుడు ఆ పరబ్రహ్మం కనబడకపోయినందువలన ఆ బ్రహ్మములో చరాచరములైనటువంటి ఈ సకల ప్రపంచము కనబడుతూ ఉన్నది. అనిత్యమైనటువంటి దృశ్యమానమైనటువంటి నామరూపాత్మకమైనటువంటి అనిత్యమైనటువంటి ప్రపంచము మిథ్యారూపముగా ఆ పరబ్రహ్మం మీద ఆరోపించి ప్రపంచంగా కనబడుతుంది. ఈ చరాచరం అంతా కూడా పరిపూర్ణము, ఆ పరబ్రహ్మము కూడా పరిపూర్ణము. ఈ రెండింటిలో కల్పితమైనటువంటి చర ఆచరానికి కనబడినటువంటి సత్ అంటే ఉనికి సొంతం కాదు. ఇది పరబ్రహ్మము యొక్క ఉనికి వలన వచ్చినటువంటి ఉనికి చరాచరమైనటువంటి జగత్తుకి. అందువల్ల ఈ ఉనికి పరాయిది, సొంతది కాదు. అంటే ఏంటి, త్రాటికి ఉండటం అనేటువంటి సత్తా ఉంది. ఆ సత్తాతో పాముకి సత్తా అనేటువంటిది స్వతసిద్ధమైనటువంటి సత్తాగా లేదు. ఎప్పుడో ఎక్కడో చూసినటువంటి స్మృతి రూప పూర్వదృష్ట పూర్వదృష్ట అవభాస అని ఎప్పుడో ఎక్కడో చూసినటువంటి పాము యొక్క జ్ఞాపకము ఈ బుద్ధిలో ఉన్నటువంటి ఈ జ్ఞాపకాన్ని ఆ బుద్ధిలోనే చూసిన తాడు మీద ఆరోపించడం వలన ఈ పాము అనేటువంటి భావం ఎలా కలిగిందో అలా ఇది స్వతసిద్ధ సత్తాగా లేదు. త్రాడు కంటబడిన అంతనే పాము త్రాటులో లయమైపోతుంది. ఈ విధంగా సందర్భాన్ని చక్కగా పరిశీలించినట్టయితే త్రాడులో కనబడేటువంటి పాము పరిపూర్ణమని, ఆ కల్పనకు ఆధారమైన త్రాడు సైతము పరిపూర్ణమని తెలుస్తూ ఉన్నది. ఆ విధంగానే బ్రహ్మములో కల్పితమైన ఈ చరాచర ప్రపంచము ఆ కల్పనకు ఆధారమైనటువంటి ఆ పరబ్రహ్మము కూడా పరిపూర్ణమే అనటము ఇక్కడ స్పష్టము. ఆ విషయమే మనకి పూర్ణమదః పూర్ణమిదం అనేటువంటి ఈ తొలి పాదంలో చెప్పడం జరిగింది. అదహ అనే మాటకి పరోక్షమైనది అంటే అదహ అది అంటే పరోక్షమైనటువంటి దాని గురించి చెప్పడం, అనగా అది అని అర్థం. ఈ చరాచర కల్పనకు ఆధారమైనటువంటి బ్రహ్మము అని భావం, అంటే ఆ పరబ్రహ్మము పరిపూర్ణము అన్నారు. ఇదం అనేటువంటి మాటకి కంటికి కనపడే దాని గురించి చెప్పడము అని అర్థం. ఇదం అనేటువంటిది కంటికి కనపడేటువంటి దాన్ని, సమీపంలో ఉండేటువంటి దాన్ని గురించి చెబుతారు. అంటే ఏంటి ఇదం అంటే ఇది అని అర్థం. ఆ పరబ్రహ్మము ఆధారంగా చేసుకుని కల్పించబడినటువంటి ఈ చరాచరము అని అర్థం. దీన్ని సైతము పరిపూర్ణమే అని ఉపనిషత్తు చెబుతుంది. పూర్ణాత్ పూర్ణం ఉదచ్యతే అని రెండో పాదానికి పూర్ణము నుండి పూర్ణం ఉదయించును అని అర్థం. అంటే ఏంటి? పరిపూర్ణమైనటువంటి రజ్జువు నుంచి పరిపూర్ణమైనటువంటి సర్పం ఉదయించినట్లు పరిపూర్ణమైనటువంటి బ్రహ్మం నుంచి పరిపూర్ణమైనటువంటి ఈ చరాచరమైనటువంటి ప్రపంచం అంతా కూడా ఉదయించును అని భావం. లేకపోతే ఇంకోలా చెప్పొచ్చు, పూర్ణము కన్నా పూర్ణము అతిశయులును, గొప్పది అని తెలియజెప్పును. అంటే ఏంటి? కల్పితమైనటువంటి పాముకి సత్తా సొంతంగా లేనట్లు ఈ కల్పితమైనటువంటి చరాచర ప్రపంచానికి కూడా ఈ సొంతమైనటువంటి సత్తా లేదు, సత్తా సొంతం కాదు, పరాయి సత్తాతో చరాచరం కనబడుతుంది. అంటే ఏంటి? ఆ పరబ్రహ్మం యొక్క సత్తా వలన ఈ దృశ్యమానమైనటువంటి చరాచర ప్రపంచం యొక్క సత్తా ఉన్నట్లుగా కనబడుతుంది. అనగా అనృతము అని అర్థం. కాబట్టి అనృతము పరిపూర్ణమైనటువంటి ఈ చరాచరము కన్నా పరమార్థ సత్యము పరిపూర్ణమైనటువంటి బ్రహ్మము గొప్పది అని భావం. అనృతము ఇది అంతా కూడా, ఈ ప్రపంచం అంతా కూడా అనృతము. పరిపూర్ణమైనటువంటి ఈ చరాచర కన్నా పరమార్థ సత్యము పరిపూర్ణమైనటువంటి బ్రహ్మము గొప్పది అని భావం. పూర్ణస్య పూర్ణం ఆదాయ అంటే పూర్ణము యొక్క పూర్ణ భావాన్ని గ్రహించి అని అర్థం. పూర్ణస్య అనగా అనృతము పూర్ణము అయిన చరాచరము యొక్క షష్ఠి తత్పురుష సమాసం. ఈ సర ఈ చర అచరము కల్పితము అయినటువంటి ఈ ప్రపంచము అంటే ఈ చరాచర కల్పితము కాబట్టి అనృతము అని తేలి అని తెలిసింది, తెలియబడ్డది. ఈ కల్పనకు ఆధారమైనటువంటి పరబ్రహ్మము పరమార్థము.
సత్యము, నిత్యము అని తేలింది, తెలిసింది. సత్యము అనృతం అనే రెండింటిలో సత్యమైనది గొప్పది, నిత్యమైనది సత్యము, అలాంటి సత్యమే గొప్పది, అది రితము. తాడు తెలిసిన పిమ్మట ఇది పాము కాదు, ఇది తాడు అని తెలిసిన పిమ్మట అందులో కనబడినటువంటి కల్పితమైనటువంటి పాము ఎలా అయితే ఆ తాటిలో ఆ త్రాడులో అంతరించిపోతుందో, అలా త్రాడు మాత్రమే మిగిలి ఉంటుందో, అలా పాము యొక్క పూర్ణత్వం అనగా ఆ త్రాటి యొక్క పూర్ణత్వమే కానీ వేరొకటి కాదు. అదేవిధంగా ఈ ప్రపంచం యొక్క పూర్ణత్వము పూర్ణభావము సైతము బ్రహ్మము యొక్క ఈ పూర్ణభావమే కానీ వేరే కాదు అని భావం. ఈ తత్వము గ్రహింపగా ప్రపంచం పూర్తిగా బ్రహ్మంలో అంతరించును, బ్రహ్మంతో ఐక్యము చెందును అని భావం చెప్పారు. పూర్ణం ఏవ అవశిష్యతే అనేటువంటి నాలుగవ పాదము ప్రపంచము అనృతము కాబట్టి దాని పూర్ణత్వము పరబ్రహ్మంలో అంతరిస్తుంది. అందుచేత పాము త్రాటిలో అంతరించిన తర్వాత తాడు మాత్రమే మిగిలి ఉన్నట్లుగా ఈ చరాచర ప్రపంచం అంతా కూడా అనిత్యమైన ప్రపంచం అంతా, మిథ్యారూపమైనటువంటి ప్రపంచం అంతా పరబ్రహ్మంలో లీనమైనప్పుడు పరబ్రహ్మము మాత్రమే మిగిలి ఉండును అని భావం చెప్పారు. ఈ శాంతి మంత్రంలో మూడు సార్లు శాంతి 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 అని ముమ్మార్లు చెప్పారు. శాంతి అనేటువంటి మాటని మూడు పర్యాయాలు మనం ఉచ్చరిస్తూ ఉన్నాము. మనకు ఆధ్యాత్మికము అంటే లోపట, అధిభౌతికము అంటే బయట, అధిదైవికము అనేటువంటి మూడు తాపాలు మూడు విధాలుగా ఉన్నాయి. ఆ మూడు విధాలైనటువంటి ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవిక తాపాలని ఈ తాపత్రయాన్ని ఉపశమించడం కోసము కోసం మూడు పర్యాయాలు శాంతి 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 అని ఉచ్చరించడం, ఆ మూడు ఉపద్రవాలు, మూడు తాపత్రయాలు తొలగాలని భావం. ఈ తాపత్రయాలు ఉపశమించడం చేత ఆచార్యులు వారి యొక్క ప్రవచనాలు కానీ వారి యొక్క ఉపదేశం కానీ శిష్యులు చక్కగా శ్రవణము నిరాటంకంగా కొనసాగించడానికి అవకాశం కలుగుతుంది అనేటువంటి భావాన్ని చెప్పారు. ఇది శాంతి మంత్రము, శుక్లయజుర్వేదానికి శాంతి మంత్రము. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణం ఉదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణం ఏవ అవశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఏతత్ సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. స్వస్తి.